చవితి వేడుకలను పురస్కరించుకుని ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని రాజగోపాలపురం 3వ వీధిలో ఏర్పాటు చేసిన గణనాథుడి లడ్డు వేలంపాట పోటాపోటీగా సాగింది. ఇక్కడ నిర్వహించిన లడ్డూ పాటను వీక్షించేందుకు భారీగా ప్రజలు తరలివచ్చారు. పోటాపోటీగా సాగిన ఈ లడ్డూ పాటలో ఇదే ప్రాంతానికి చెందిన దర్శి ప్రకాష్, కుట్రమంగళ మనోజ్ కుమార్ రెడ్డిలు స్వామి లడ్డూను 1.55 లక్షలకు దక్కించుకోగా, స్వామివారికి అలంకరించిన నగదుమాలను 90,000 రూపాయలకు శరణ్య సూర్యలు వేలంపాటలో దక్కించుకున్నారు. ఈ సందర్భంగా గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులు వారిని శాలువలతో సత్కరించి లడ్డు, నగదు మాలను అందజేశారు. అనంతరం డీజే, తీన్మార్ బ్యాండ్ల నడుమ వినాయక విగ్రహాన్ని నిమజ్జనానికి తరలించారు. ఈ నిమజ్జన వేడుకల్లో యువతతో పాటు చిన్నారులు, స్థానికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఓం తద్వాయుః ఓం. ప్రకాష్ మనోజ్ రెడ్డి గారికి మన అయ్యగారు సన్మానం చేస్తా ఉన్నారు. అందరూ కూడా తిలకించాల్సిందిగా కోరుకుంటున్నాం. 1,55,000కి లడ్డుని.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers 8500006700 and 9154714443.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.